రెండు వేల పదిహేనుకు ముందు వెనక భాగంలో మైనింగ్ లీజు లేని అన్ని ప్రాంతాలు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వస్తాయని చెప్తా ఉన్నాను. సింగరేణి కాలనీస్ లో మైనింగ్ లీజ్ మనమే ఇన్నోవేట్ చేసినాం. ఉదాహరణకు కోయగూడెం ఉన్నది.
అందరినీ కార్మికులందరికీ ఒకసారి
కోయగూడెం త్రీ అనేది మనమే ఇన్నోవేట్ చేసినాం, మనమే మనమే ఎక్స్ప్లోర్ చేసినాం, బొగ్గు కనుక్కున్నాం, పబ్లిక్ హియరింగ్ అయిపోయింది, కానీ మైనింగ్ లీజ్ కట్టుకోలేదు. మన పూర్వీకుల అభిప్రాయం ఏంది, మన అధికారులది? మరి డబ్బులు ఆదా చేద్దామన్నా లేకపోతే ఇది ఎందుకు మైనింగ్ లీజ్ మనదే కదా ల్యాండ్, మనం ఎందుకు కట్టాలన్నా తెలియదే, కానీ దానికి మైనింగ్ లీజ్ కట్టుకోకపోవడం. సత్తుపల్లి త్రీ ఉంది, అది మనమే మనదే ఎక్స్ప్లోర్ చేసుకున్నాం, మనమే అది చేసుకున్నాం, కానీ మైనింగ్ లీజ్ కట్టుకోలేదు. మణుగూరులో పీకేఓసి టు డిప్సైడ్ బ్లాక్ ఉన్నది, దానికి మైనింగ్ లీజ్ కట్టుకోలేదు. అదేవిధంగా ఎల్లందు ప్రాంతానికి వస్తే ఇంకా రకరకాలుగా ఉంది. భూపాలపల్లిలో Tadisala two, K T K six line, మిగతా ల్యాండ్ను మిగతా మీ గోదావరి గని ప్రాంతం లేకపోతే ఇంకా అనేక రకాల ప్రాంతాల్లో మైనింగ్ లేదు. రెండు వేల పదిహేనులో మీ అందరికీ తెలుసు ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది, చట్టం వచ్చింది. చట్టంలో నేను ఒకటే చెప్తాను, మనం అంతా ఫస్ట్ ట్రేడ్ యూనియన్ కార్మికులం. రెండోసారి మనం మన ఊర్లలో పోయినాక మన ఇంట్లో మన రాజకీయాలు, ఎన్నికల ఓట్లు వేయడము, మన అభిమానం ఏదైనా ఉండొచ్చు కాక, కానీ మన బతుకు తెరువు మాత్రం సింగరేణి. అందులో ఎంఎండిఆర్ యాక్ట్ లో ఒక ఎర్ర జెండా పార్టీలు మినహాయించి మిగతా వాళ్ళందరూ దానికి ఆమోదించారు. ఏం చెప్తాను ఎంఎండిఆర్ యాక్ట్? ఎవరైనా వేలంలో పాల్గొనాల్సిందే. ఇది రెండు వేల పదిహేను సంబంధించిన అంశం. ఆనాడున్న పరిస్థితిలో కోయగూడెం పోయింది, సత్తుపల్లి పోయింది, పీకేఓసి టూ డిప్పు సైడ్ బ్లాక్ పోయింది, అన్ని పోయినాయి ఇక వాళ్ళ చేతులు. ఇక మన చేతులు ఏం లేవు, కొత్త బ్లాక్లు వచ్చే పరిస్థితి లేదు. కానీ పోయి కోల్ ఇండియా నుంచి ఇలాంటి సింగరేణి ప్రాంతంలో ఎవరైనా కొత్తగా మైన్ తీసుకుందామనేది ఎవరికి లేదు. ఎందుకంటే ఇది మన రేషియో, షిఫ్టింగ్ రేషియో మనది ఎక్కువ. తెలంగాణలో కోల్ ఇండియాలో కోల్ ఇండియా కార్మిక సోదరులు, కోల్ ఇండియా యాజమాన్యం అదృష్టం. అక్కడ నేను మొన్ననే ఎంసీఎల్ టూర్ పోయి వచ్చిన, మహానది కోల్ ఫీల్డ్ ఒక ఓపెన్ గా సందర్శించిన, stripping ratio one is two A. అది మనం చేస్తాం, మొత్తం డిపార్ట్మెంట్ అంతా బొగ్గు వాడు తీస్తారు. వన్ is two ఎక్కడ, వన్ is twelve ఎక్కడ, వన్ is twenty four ఎక్కడ? ఇలాంటి హార్డ్ పరిస్థితిలో మనం ఇక్కడ బొగ్గు తీస్తాము. వర్జిన్ అయితే, కానీ సింగరేణి ఇప్పుడు ఏంటంటే వర్జిన్ ఓపెన్ కాస్ట్ లేదు. ఇక అండర్ గ్రౌండ్ మూసివేస్తే తద్వారా వచ్చిన వాటిని మనం ఓపెన్ కాస్ట్ చేసుకుంటాం అండర్ గ్రౌండ్ పైన. అంటే గీకి ఎక్కడెక్కడ దగ్గర కనబడితే దాన్ని గీక్కొని తెచ్చుకుంటాను.
అయితే ఇలాంటి పరిస్థితుల్లో సింగరేణిలో మిగతా వాళ్ళు చేస్తారని ఎవరికైతే అనుకోలేదు. కానీ దీన్ని ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే, రాజకీయంగా రెండు వేల పద్నాలుగులో ఈ జరిగిన తతంగానికి సంబంధించి ఎక్కడైనా మీరు గుర్తుపెట్టుకోండి, కొట్లాట అనేది మీ సిద్ధాంతం సైద్ధాంత పరంగా ఉండాలి. కానీ రిలేషన్షిప్ లో వాడి కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, మనకు రావాల్సిన వాటాను వాడి దగ్గర అడుక్కోవాల్సిందే, వాడు ఇవ్వాల్సిందే, ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాల్సిందే. సిద్ధాంతాలు వేరే కావచ్చు కాక. తల్లిదండ్రులు చూడండి మీరు, కన్నందుకు పిల్లలకు అప్పు తెస్తావా, నష్టం చేస్తావా, నువ్వేం చేస్తావా, వారికి కావాల్సిన సదుపాయం చేయాలి మనం, అది మన నైతిక బాధ్యత. కానీ బీఆర్ఎస్ హయాంలో ఇక్కడ మిగతా సోదరులు ఎవరు నేను ముందే చెప్పిన, ఫస్ట్ మనం కార్మికులం, తర్వాతనే రాజకీయాలు. కానీ నష్టం చేయాల్సిన కూడా మాట్లాడుకోవాలి, లాభం చెప్పినా కూడా మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ హయాంలో రెండు వేల ఇరవై రెండులో మూడు రోజులు సమ్మె చేసినాం. అది అఫీషియల్ గా రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్మిక సంఘాలతో ప్రేరేపించబడిన సమ్మె. ఆరు సంఘాలు హైదరాబాద్ లో కూర్చున్నాం. ఇరవై రెండులో మూడు రోజులు సమ్మె చేసి మనం వేలంలో పాల్గొనొద్దు, మనకు రావాల్సిన బ్లాకులు మనకు రావాలి అంటే కోల్ ఇండియాలో ఏం జరిగింది మినరల్స్ లో, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, అదేవిధంగా ఇలాంటి అన్ని ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కడెక్కడైతే దగ్గర ఉన్నారో వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని బ్లాకులు వాళ్ళు తీసుకోరు. ఇప్పుడు కోల్ ఇండియా పరిస్థితి చూస్తే దాదాపు వందల సంవత్సరాలు బొగ్గు తీస్తే తరగని సంపద వాళ్ళకు ఉన్నది. మన పరిస్థితి చూస్తే మీ అందరూ తెలుసు, మొన్ననే గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారిది, మన చైర్మన్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ గారి యొక్క స్టేట్మెంట్లు మీరు చూసారు. భవిష్యత్తులో మన బొగ్గలు లేవు అంటే మనం నాలుగు పది సంవత్సరాలు నాలుగైదేళ్ల తర్వాత పది గనులు మూతపడితే స్వయంగా నేను చెప్పిన స్టేట్మెంట్ అయితే కాదు. కాబట్టి మన సంస్థ యొక్క అభివృద్ధి ఏంటి? ఇప్పుడు ఇంతమంది చాలా మంది మెడికల్ ఇన్వాలిడేషన్ మీద అపాయింట్ అయ్యారు. వాళ్ళందరూ తప్పక ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పనిచేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళ వయసు ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నా దాదాపు ఒక ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు పనిచేయాలి. మరి వాళ్ళ భవిష్యత్తు అంతా సింగరేణి ఉంటుందా? దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ సమ్మెలో జరిగిన సమ్మెలో మూడు రోజులు సమ్మె చేసి మనలను వేలంలో పాల్గొనకుండా అడ్డుకొని రెండు బ్లాకులను వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు కట్టగట్టడానికి ప్రయత్నం చేసారు, సఫలీకృతమైంది. ఒకటి ఎల్లందు కోయగూడ.
రెండు సత్తుపల్లి త్రీ అవంతిక. ఈ రెండు మీ అందరికీ తెలుసు, ఇది ఎవరెవరో తెలుసు. అవంతిక దాని చీఫ్ బోయినపల్లి శ్రీనివాసరావు, ఆయన ఎవరో తెలుసు మీకు. దీనికి అరవిందో కంపెనీ, ఆయన ఒక పెద్ద లిక్వర్ దాంట్లో ఒక భాగస్వామి, అది కూడా మీకు తెలుసు. కానీ నష్టం జరిగింది ఎవరికి? కార్మిక వర్గానికి నష్టం జరిగింది. అవి రెండు ఉంటే సత్తుపల్లి ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు బతుకుతుంది, కోయగూడెం ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు బతుకుద్ది. కానీ ఆ రెండు బ్లాకులు ఈరోజు మనం వాటిని జనరల్ టెండర్లు ఏముంటుందయ్యా? కంపెనీ టెండర్ వేస్తే ఏముంటది? టెండర్లో స్పష్టంగా ఉంటది, సంవత్సరము సంవత్సరాల లోపు నువ్వు ఈ టెండర్ ఈ యొక్క ప్రాజెక్టు నువ్వు ప్రారంభించకపోతే ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిందని ఉంటది. కానీ మూడేళ్ళు అయింది, ఇరవై రెండు ఇరవై ఐదు మూడేళ్ళు అయింది, ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ కాలేదు. ఒకటి Yellandu one of seventy act గిరిజన ప్రాంతం, అది ప్రైవేట్ వాడు చేయడానికి వీల్లేదు. చేస్తే ప్రభుత్వం చేయాలి, లేకపోతే అసోసియేట్ చేయాలి. గిరిజనులంతా ఒక సంఘంగా ఏర్పడి దాన్ని తీసుకొని పనిచేసుకునే అవకాశం ఉంది. అది జరగలేదు. వాడేం చూస్తాడు ఈరోజు? నేను పోతే పోతే కానీ నేను అనవసరంగా ఈఎంపీ ఉన్నాయి నా యొక్క యాభై లక్షలు యాభై కోట్లు అదెవడు ఇస్తాడు? అందుకనే వాడు పట్టుకొని కూర్చున్నాడు. ఏమంటాడు వాడు? నేను చేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ సంఘాలు ప్రజలు బెదిరిస్తా ఉన్నారు, నన్ను చేయించలేదు. మన సత్తుపల్లి త్రీ ఉంది, దాన్ని వాడు తీసుకున్నాడు. ఇక్కడ ఒక లిటిగేషన్ ఉంది. ఎవరికైనా భూమి ఉంటే, తీసుకునే ప్రాజెక్ట్ ఉంటే వాడికి ఓపి పోయడానికి జాగా కావాలి. వాడికి ఓపి పోయడానికి జాగా లేదు. ఇస్తే ఎవరు ఇవ్వాలి? సింగరేణి సంస్థ ఇవ్వాలి. జేవీఆర్ ఓసీ వన్ ఆల్రెడీ తీసుకున్న పొదుగులో మేము పోయాలి, వాడు పోయాలి. ఇస్తే మన పీక మనం పిసుకున్నట్టు, మన ఊరి మనం వేసుకున్నట్టు. కానీ ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది, రాజకీయ కుట్రలు జరుగుతూ ఉన్నాయి, మేనేజ్ చేస్తా ఉన్నారు. మాకు తెలిసిన సమాచారం ఏమంటారంటే, ఎవరినో కొంతమందిని ఒప్పించి దాన్ని కైంకర్యం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ తో సహా. అంటే ఏంటిది? అది కనుక ఓబీ తీసుకోవడానికి కనుక ఆ జేవీఆర్ ఓసీ ఓపెన్ ఆ ప్రాంతం మనం ఇవ్వగలిగితే మనల్ని మనం ఉరేసుకున్నట్టు లెక్క అక్కడ. కాబట్టి దాన్ని ఇవ్వకుండా కూడా పోరాటాలు స్టార్ట్ చేయాలి. అందుకనే సేవ్ సింగరేణి అని ఈరోజు ఇది లేకపోయినా ఈ వర్షాకాలం తర్వాత సింగరేణి వ్యాప్తంగా తిరిగి కార్మికుల వర్గాన్ని చైతన్యం చేసి ఈ సింగరేణి భవిష్యత్తు లేకుండా పోతా ఉన్నది రాజకీయ కుట్రల వలన. ఒకవైపేమో వాళ్ళు రెండు బ్లాక్లను వాళ్ళు చేజిక్కించుకొని వాళ్ళకి ఇచ్చిండ్రు, మరొక వైపు ఈ సింగరేణిలో చొరబడి మన బ్లాకులు కూడా ఇంకా ఎసరు పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పి కార్మికులు వివరించడానికి ఒక ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. అందుకనే సత్తుపల్లి త్రీ, ఎవరికి కాకుండా చెప్పినాం. కానీ వాళ్ళ ఆలోచన ఏంటంటే మీరు వాడు కలిసి విన్ విన్ పొజిషన్లో చేసుకోండి అంటా ఉన్నాడు. ఒక ప్రతిపాదన, ఒక లీక్ నడుస్తా ఉన్నది, సవాలు లేదు. ప్రాణం పోయినా ఎట్టి పరిస్థితుల్లో మన ల్యాండ్లో వాడు పోయేటికి లేదు. వానికి వాడు కూడా బిక్కుని పోతే తప్ప ఆ ఓసీ త్రీని మనం చేయలేని పరిస్థితి. చేయాలి, మనం చేస్తేనే ఆ ప్రాజెక్ట్ ఒక పదిహేను సంవత్సరాలు నడుస్తుంది, ఇరవై సంవత్సరాలు నడుస్తుంది. కాబట్టి ఆ రెండు సంబంధించిన అంశం. అదేవిధంగా మీకు కోయగూడెం, మీ ఎల్లందు ప్రాంతం తెలుసు, మనుగూరు సంబంధించి ఇప్పుడున్న స్టేటస్ ఇంకొక ఐదేళ్ళు నడుస్తుంది. పీకేఓసి టూ ఆ మణుగూరు ఓపెన్ కాస్ట్ ఆల్రెడీ ఇప్పటికి అయిపోయింది. ఆ పీకేఓసి వన్ ఓసి టూ వాటి అన్ని కలుపుకొని ఒక పబ్లిక్ హియరింగ్ కూడా అయితే దాని మీద నడుస్తా ఉంది. కానీ P K O C two dip side block మనకు రాకుండా మాత్రం రేపు రాబోయే రోజుల్లో మనం ఏం చేయలేని పరిస్థితి. దాన్ని వేలంలో పోవాలనుకుంటా ఉన్నాం. అది రాకపోతే మనకు మనకు కూడా శటకోపం పెట్టినట్టే. భూపాలపల్లి విషయానికి వస్తే తాడిచెర్ల టూ, తాడిచెర్ల వన్ మీ అందరూ తెలవాలి. తెలంగాణ రాకముందు మనం అంతా కొట్లాడినాం, అన్ని పార్టీలు కొట్లాడినాం, ఎక్కడ ఎవరికి భేదాభిప్రాయం లేదు, లెక్క శశమిషలు లేవు, అందరూ కొట్లాడారు. అప్పుడు రోశయ్య ముఖ్యమంత్రి గారు తాడిచెర్ల వన్ మనకు కావాల్సిందే, అది మనమే తీయాలని చెప్తే పాపం ముసలాయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక సింగరేణి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ వైఫల్యం ఇక్కడ, ఇది మనం చేయలేము అని చెప్పి రాసిచ్చారు. మనం చేయడానికి ఫీజిబిలిటీ లేదని రాసిచ్చారు. రాసిస్తే జెన్కో వాడు తీసుకొని క్యాపిటల్ మైన్ గా వాడు ఏఎంఆర్ కంపెనీకి ఇచ్చుకొని ఈరోజు బొగ్గు నిరాటంకంగా వేల టన్నులు తీసుకొని మన దగ్గర తీసుకోవాల్సిన బొగ్గు ఈరోజు వాడికి వాడే తీసుకుంటా ఉన్నాడు. ఇక్కడ కూడా మన గొంతు మనమే తీసుకున్నాం. ఉన్నతాధికారుల వైఫల్యం చెప్తా ఉన్నా ఇక్కడ నేను. అది పోయి ఇప్పుడు తాడిచెర్ల టూ దాని పక్కనే ఉంది. అది రెండు వేల పద్నాలుగు పూర్వమే మనం డ్రిల్లింగ్ చేసినాం, కరస్పాండెన్స్ కడుతున్నాం, పర్మిషన్ కోసం వృత్తాలు రాస్తే ఇన్స్పెక్టరేట్ ఇక్కడ కాదు ఇక్కడ కాదు అక్కడ అక్కడ డ్రిల్లింగ్ చేయండి అని చెప్పి కొన్ని సూచనలు చేశారు. సూచనలు చేస్తే ఇది వరకు ఆ వరకు టైం అయిపోయింది, రెండు వేల పదిహేను వచ్చింది. ఇప్పుడు దాన్ని వేరే పెడతారు. ఇక్కడ కుట్ర నడుస్తుంది, ఇదే ఏఎంఆర్ కంపెనీవాడు ఇదే రాజకీయ నాయకులు పట్టుకొని ఒక లీక్ ఇది. నేను ఆల్రెడీ తాడిచెర్ల వన్ చేస్తానా, తాడిచెర్ల టూ కూడా నేనే చేస్తా, మీరు జెన్కో వాళ్ళు క్యాప్టివ్ మైన్ తీసుకోండి, వేలంలో మీరు కూడా పాల్గొనండి. వారు పాల్గొంటే మీకు తెలుసు లీకులు, నేనెంత ఎత్తున్నా నువ్వెంత ఎత్తున్నా తెలుసు టెండర్ల. ఒకవేళ వాడికి వస్తే ఆ భూపాలపల్లి భవిష్యత్తు కూడా మనకేం లేదు. ఇక దాదాపు అది నాకు తెలిసి భూపాలపల్లి భవిష్యత్తు కేటీకే సిక్స్ లైన్ రెండు వేల ఇరవై ఆరులో బంద్ అవుతుంది, మార్చి వరకు క్లోజ్ అది, ఆ మ్యాన్ పవర్ ఎక్స్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మీ ఆర్జీ త్రీ ఓసీ వన్ కూడా క్లోజర్ ఉంది, ఏదో మిగతా భాగం రావాలి మనకు. అదేవిధంగా మీ ఆర్జీ టూ ఆర్జీ వన్ కూడా లింక్ ఉంది. ఈ సెవెన్ ఇంక్లైన్ టెన్ ఇంక్లైన్ అంతా కలిపి ఒకటే ఓపెన్ కాస్ట్ అయిపోతుంది, మెగా ఓపెన్ కాస్ట్.
ఇక దీనికి శ్రీరాంపూర్లో అండర్గ్రౌండ్ మైన్లు దాదాపు ఆర్కే సిక్స్ బంద్ అయింది, ఆర్కే ఫైవ్ లాంటి మన ఎస్ఆర్పి వన్ ఇవన్నీ క్లోజ్ కున్నాయి. మందమర్రిలో కేకే ఫైవ్ క్లోజ్ ఉంది. అదేవిధంగా శాంతిగని వైట్ ఎలిఫెంట్, దానికి ఎంత పెట్టుదలమో మనకే తెలియదు. నయా పైసా లాభం వచ్చిందైతే లేదు. Thirty percent twenty percent thirty percent twenty percent బొగ్గు డబ్బులు మాత్రం కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా ఉన్నాం. ఇక మీ గోలేటి ప్రాంతం మీ అందరికీ తెలుసు, అది గోలేటి ఓపెన్ కాస్ట్ ఒకటి రావాలి, ఎంబీకే ఓపెన్ కాస్ట్ ఒకటి రావాలి. ఇక చెప్పండి మీరు యువ కార్మికులు, ఇక్కడ కూర్చున్న యువతులు, కొత్త వాళ్ళు ఎంత పని చేస్తారు, ఎట్లా పని చేస్తారు? ఈ మధ్యకాలంలో కొంత వేరే ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. మనం ఒక గ్లోబల్ ఇన్నోవేషన్ పోతా ఉన్నాం, ఇతర రాష్ట్రాలు కూడా పెట్టుబడి పెట్టడానికి పోతా ఉన్నాం. నైని వచ్చింది, అదేవిధంగా మొన్న ఏదో బంగారం రాగి తీయడానికి ఒక టెండర్ వచ్చింది, లేకపోతే ఇంకా సోలార్ రాజస్థాన్లో వచ్చింది. ఇదంతా మనం పోయి చేయలేం కదా. మనకు ఆర్థికంగా సపోర్ట్ వస్తే తప్ప మిగులు కార్మికులు, మన కార్మికులు అక్కడ పోయి పనిచేసే పరిస్థితి మన దగ్గర లేదు. కాబట్టి ఇదంతా ఏం జరుగుతూ ఉంది, ఇక్కడ కూడా వీళ్ళు టెండర్లకు రావడానికి, ప్రైవేట్ రావడానికి కారణం కూడా ఉంది. ఇక్కడ మన రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, జనరల్ మేనేజర్లు, ప్రాజెక్ట్ ఆఫీసర్లు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ శేష జీవితాన్ని ఇంటికాడ ఎట్లా కూర్చుంటామని చెప్పి ప్రైవేట్ వాళ్ళు జాయిన్ అవుతా ఉన్నారు. ప్రైవేట్ ఏజెన్సీలన్నీ వీళ్ళని ఉపయోగించుకొని వాస్తవం చెప్పాలంటే కోల్ ఇండియా కానీ భారతదేశం మొత్తంలో సింగరేణి అధికారులకు ఉన్నంత స్కిల్, సింగరేణి కార్మిక వర్గానికి ఉన్నంత నేర్పరితనం ఇంకొకరికి లేదు. ఎందుకంటే ఇంత హార్డ్, ఇంత డిప్ సైడ్ లో, ఇంత తిక్కు సీములో మూడు వందలు నాలుగు వందలు లోపల మీటర్లు పనిచేసే నైపుణ్యత మనకే ఉన్నది, మన అధికారులకే ఉన్నది, ఇది మన కార్మికులకే ఉన్నది. కాబట్టి ఇది ఈ యొక్క ఆఫీసర్లు పోయి వాళ్ళ దగ్గర జాయిన్ అయిపోయి ఈరోజు డిప్ సైడ్ బ్లాక్ కానీ ఏఎంఆర్ కంపెనీలో కూడా కూడా కొత్త ఊడిపోలే, మన సింగరేణి నుంచి పోయిన అధికారులు అక్కడ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మీకు ఏఎల్పీలో ఉన్నాడు కాంట్రాక్టర్ రమేష్ రావు, ఆయన ఎవరు మన దగ్గర నుంచి పోయిన వాళ్ళే. కాబట్టి ఇవన్నీ మన నష్టానికి, మన తరుగుదలకు ఒక రీజన్ గా ఏర్పడబోతా ఉన్నది. వీటిని ఎదుర్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ నేను ఒకటి అడుగుతా ఉన్నా, అయ్యా ఇవన్నీ కావాలంటే మనం ఏం చేయాలి? ప్రభుత్వాల సహకారం కావాలి. ఈ సింగరేణి బతకాలంటే మనం చిత్తశుద్ధితోని మనకు కావలసిన ఉన్నది లేకున్నా మనం ఒక రాయల్టీ కడతా ఉన్నాం ప్రభుత్వాలకు, సెంట్రల్ గవర్నమెంట్ కడతా ఉన్నాం, స్టేట్ గవర్నమెంట్ కడతా ఉన్నాం. రాయల్టీ కాదు, సిఎస్ఆర్ ఫండ్స్, డిఎంఎఫ్టి ఫండ్స్, తర్వాత ఇంకా ఎమ్మెల్యేలకు రెండు రెండు కోట్ల రూపాయలు సపరేట్గా ఇస్తా ఉన్నాం. అయినా వాళ్ళ సహకారం ఏంటని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మనకు ఈ సింగరేణిని ఒక నిండు పాలి పాడి పశువును పాలు పిండుకునే తప్ప మీ దగ్గర నుంచి మాకేమొస్తుందని నేను అడగదలుచుకున్నా.
కాబట్టి కార్మిక సోదరుల, ఇది ఆవేదనతో చెప్తా ఉన్నా, విమర్శించడానికి కాదు. ఇది ఎన్నికలు కాదు, రేపో ఎల్లుండో ఓట్లు వచ్చేది కాదు. కాబట్టి మనం మన ఆలోచన విధానంలో మనకు ఫస్ట్ మన సంస్థ నిలబడాలంటే మనం ఏం చేయాలి, దీన్ని ఆలోచించకపోతే సమస్యలు ఉంటాయి. ఓ సంస్థ అన్నప్పుడు, ఇల్లు అన్నప్పుడు, ఒక ఏజెన్సీ అన్నప్పుడు గ్యారెంటీగా ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ను ఎదుర్కొంటే మన లక్ష్యం మాట్లాడుకుంటూ పోవాలి, ఛేదించుకొని పోవాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇక మన పెట్టుబడులు, మన దగ్గర డబ్బులు డబ్బులు చూస్తే మాత్రం మనము చాలా టర్న్ ఓవర్ పెద్దది, లక్షల కోట్ల టర్న్ ఓవర్ మనది. కానీ లిక్విడ్ క్యాష్ లేదు. ప్రతి నెల జీతానికి ఏదో రకమైన పోయి మనకు రావాల్సిన అప్పును ఈరోజు మీరు చూడండి, కొన్ని మొండి బకాయిలు ఉంటాయి. లేస్తే మనం లాస్ట్కు ఓ లక్ష రూపాయలు అప్పు ఇస్తే వాడు ఇవ్వకపోతే ఏమంటాం, నీ దండం పెడతా, నీకు అప్ప వడ్డీ నీరా అంటాం. మన డబ్బులే. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే రేపు లాభాల వాటా కానీ, లేకపోతే లాభాల బోనస్ ఇవి కానీ, లేకపోతే మన జీతభత్యాలు కానీ ఒక